హాయ్ అండి, welcome to lucky home foods. ఈరోజు వీడియోలో ఆలు బజ్జీలు ఒకే ఒక్క ఆలుతో ఇన్ని బజ్జీలైనా చేసుకోవచ్చండి. ఇలా ఈ చిన్న టిప్పు పాటించి ఆలు బజ్జీలు చేశారంటే మనకి ఇంట్లో చాలా అవుతాయండి చేసుకుంటే. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక ఆలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఆలు ఒకటి తీసుకొని ఆలుకి పైన పొట్టు పీల్ చేసుకోవాలి. ఇలా పీలర్ తోటి పైన ఆలు పొట్టు అంతా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆలుని కడిగిన తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. వీటిని ఇప్పుడు మనము ఆలు చిప్స్కి ఎలా చేసుకుంటామో అలానే పీల్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్నట్టయితే మనకు ఒకే ఒక్క ఆలుతోటి ఎన్ని బజ్జీలైనా అవుతాయండి. ఆలు బజ్జీలు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. మనం చాక్తో కట్ చేసే పని లేకుండా ఇలా పీలర్తో కట్ చేసుకున్నట్టయితే ఈ ఆలుని మనం ఉడికించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలానే బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. మనకు చూడండి, ఇలా ఉండాలి, ఈ సైజులో ఉండాలి. అన్నీ ఇలానే కట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు శనగపిండి కలుపుకుందామండి బజ్జీలకి. ఒక కప్పు శనగపిండి తీసుకొని దీంట్లోకి ఒక స్పూను వామ్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, చిటికెడ పసుపు వేసుకోండి. అలాగే సాల్ట్ తగినంత చూసి వేసుకోవాలి సాల్టు. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కలుపుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర తరుగు కొద్దిగా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇది కూడా వేసాక ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను సోడా ఉప్పు వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే చూపించలేకపోయాను. కొంచెం చిటికెడు వేసుకోండి సరిపోతుంది. మరీ ఎక్కువ వేయకపోయినా పర్లేదండి. సోడా ఉప్పు కొంచెం వేసుకున్నా కానీ మనకి బజ్జీలు అనేటివి పొంగుతూ వస్తాయండి. పిండి చాలా బాగుంది. పిండిని బట్టి మనకు బజ్జీలు అనేవి సోడా వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటాయండి. పిండిని ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా జారుడుగానే ఉండాలి మనకి ఈ బజ్జీలకి. ఆలు బజ్జీలకి మనం ఇలా తీసుకొని పల్చగా వేసుకోవాలండి ఈ బజ్జీలు. మనకి ఇలా పల్చగా ఉంటేనే బజ్జీలు అనేవి చాలా బాగుంటాయి. మరీ తిక్కుగా ఉందంటే పిండి మనకి లోపల బజ్జీలు ఉడకటానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకని ఇలా సన్నగా కట్ చేసిన ఆలూకి పిండిని ఇలానే కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత చూడండి, మనకు ఆయిల్ మీడియంలో కాగిన తర్వాతనే వేసుకోవాలి. ఎక్కువ కాగిందంటే మనకు పైన బజ్జీ అనేది తొందరగా మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుందండి. మనకు పలచగా వేసుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న బజ్జీలాగా విడిపోయి చిన్నగా వస్తాయండి. అయినా కూడా చాలా బాగుంటాయి. ఆ చిన్న చిన్న బజ్జీలు కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. మరీ ఎక్కువ వేయించుకోకుండా ఈ ఆలు బజ్జీల్ని మంట మీడియంలో పెట్టి వేయించుకున్నట్టయితే లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇంకొకసారి కొన్ని వేసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ వేసేటప్పుడు మంట మీడియంలోనే పెట్టుకోవాలండి. ఎక్కువగా పెట్టామంటే తొందరగా వేగుతాయి. ఇలా అన్నీ చూసుకుంటూ వేసుకోవాలి. ఒక్క నిమిషం అలా వదిలేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. అప్పుడే మనకు బజ్జీలు లోపల బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పి వేసుకుందాము. మనం ఆలు పీల్ చేసుకునేటప్పుడు చిన్నగా పెద్దగా వస్తాయి కదా, మనకు బజ్జీలు కరెక్ట్గా రావాలంటే రావండి, చిన్న చిన్నగా పెద్ద పెద్దగా వస్తాయి. ఒకే ఒక్క ఆలుతో ఎన్ని బజ్జీలైనా చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ బజ్జీలు అయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.